హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. So ముఖ్యంగా మరొక సమాచారం అండి, ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించి ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పవచ్చు. ఇక మీదట మీరు గ్యాస్ డబ్బులు అనేటివి పే చేసి బ్యాంకు ఖాతాల్లో డబ్బులు సబ్సిడీ కోసం అయితే ఎదురు చూడాల్సిన అవసరం లేదనమాట. సో పైలట్ ప్రాజెక్ట్ కింద ఏపీ ప్రభుత్వము ఒక కొత్త విధానంలో గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేసేందుకు ట్రై చేస్తుంది. ముఖ్యంగా గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో ఈ ప్రయోగాత్మకంగా అయితే ఈ యొక్క ప్లాన్ అయితే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారనమాట. సో ఫ్రీ గ్యాస్ సిలిండర్లు అనేటివి ఇంక నుంచి సో మీరు డైరెక్ట్గా ఫ్రీగానే గ్యాస్ అనేది పొందవచ్చు. సబ్సిడీ అమౌంట్ మాత్రం బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేస్తారంట. సో దీనికి సంబంధించి లేటెస్ట్గా వచ్చినటువంటి సమాచారాన్ని ఇప్పుడు నేను మీకు ఇక్కడ పక్కనైతే క్లిప్ అనేది పెడతాను, వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని. సో అందులో ఉన్నటువంటి సమాచారాన్ని మీకు షేర్ చేస్తాను. అలానే ఈ వీడియోలో నేను మీకు సో మొదటి విడత, రెండో విడతకు సంబంధించిన gas subsidy డబ్బులు మీ ఖాతాలకు జమ అయ్యా లేదా, సో ఏ విధంగా చెక్ చేసుకోవాలనే ప్రాసెస్ కూడా చెప్తాను. సో ఇక్కడ నేను చెప్పేటువంటి ప్రాసెస్ వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా అయితే చెక్ చేసి చెప్తానండి. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా రావచ్చు అనమాట. సో ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా వీడియోని లైక్ చేస్తే ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడుతుంది. అలానే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ పొందాలనుకుంటే. అలానే మా టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మన యొక్క ఏపీ ప్రభుత్వము ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ సో మీకు డైరెక్ట్గా బ్యాంక్ ఖాతాల్లో ముందుగానే జమ అయ్యేటట్లు చేస్తుందన్నమాట. సో ఆగస్ట్ నెలలో అయితే ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి సో ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు ముందుగా బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయి. తర్వాత మీరు గ్యాస్ సిలిండర్ అనేది ఉచితంగా పొందేందుకు అవకాశం అయితే కల్పిస్తామని చెప్తున్నారు. సో యాక్చువల్గా మనం ఫస్ట్ అమౌంట్ అనేది పే చేసి తర్వాత సబ్సిడీ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నాము. ఇక్కడ బ్యాంకులలో మరియు టెక్నికల్ ఇష్యూస్ అనేటివి చాలా ఉండడంతో గ్యాస్ ఏజెన్సీల దగ్గర కూడా సో అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కానీ అమౌంట్ అనేది చాలా మందికి కూడా ఖాతాలకైతే చేరలేదన్నమాట. సో ఈ వివరాలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వము సో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో సో ఆధార్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి అయితే మీరు ఎలిజిబుల్ అయితే, అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి సో రేషన్ కార్డు కలిగి మీరు ఎలిజిబుల్ అయ్యి కనుక ఉండినట్లయితే మీకు అమౌంట్ అనేది సో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో మీకు ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో అయితే డైరెక్ట్గా సబ్సిడీ డబ్బులు అనేవి మూడో విడతకు సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోతుందని చెప్తున్నారనమాట. సో ఈ విధంగా ముందుగా అయితే ఆ రెండు జిల్లాలు ఏవైతే గుంటూరు మరియు ఎన్టీఆర్ జిల్లాల్లో అయితే సో ముందుగా అయితే ప్రయోగాత్మకంగా పరిశీలించి అదంతా కూడా వర్కౌట్ అయితే సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా కూడా ఈ యొక్క ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్తుంది. ఓకేనా? సో ఇదండి గ్యాస్ సిలిండర్ సంబంధించి లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారము. మీకు ఇంకా కూడా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ అనేది చెప్తాను. ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీ యొక్క పేమెంట్ అనేది పడిందా లేదా, అంటే సబ్సిడీ డబ్బులు మీ ఖాతాలకు చేరాయా లేదా అనేది ఏ విధంగా చూసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. సో వీడియోని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇక్కడ నుంచి వీడియోని పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా మొదటి విడత, రెండో విడతకి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు గ్యాస్కి సంబంధించి పడినాయి లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చెప్తాను. ఎగ్జాంపుల్కి మా ఇంట్లోనే అమౌంట్ అనేది పడడం జరిగిందనమాట. సేమ్ ప్రాసెస్ అనేది మీరు వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోండి, మీకు క్రెడిట్ అయి ఉంటాయి. ఓకేనా? సో లేట్ చేయకుండా చూద్దాము. ఇక్కడ మీకు స్క్రీన్ మీద అయితే పక్కన ఇస్తున్నాను చూడండి, ఏ విధంగా చెక్ చేస్తున్నాను అనేది. ఓకేనా? సో మీరు వాట్సాప్ గవర్నెన్స్కి హాయ్ అని మెసేజ్ పెట్టాలి. సో మెసేజ్ పెట్టిన వెంటనే కూడా మీకు రిప్లై రావచ్చు, రాకపోవచ్చు. కొంత సమయం వెయిట్ చేసిన తర్వాత రిప్లై అయితే వస్తుందన్నమాట. సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే అడుగుతుంది, సేవను ఎంచుకోవాలి. సో ఎంచుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు మీరు దాన్ని క్లిక్ చేసిన వెంటనే కూడా సివిల్ సప్లై సేవలు అనే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దీపం స్థితి అనే దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం కిందకి స్క్రాల్ చేసిన వెంటనే రేషన్ కార్డ్ లేదా ఎల్పిజి నెంబరు అని అడుగుతుందన్నమాట. ఇక్కడ మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఇవ్వండి maximum. So ration card number అనేది నేను ఆల్రెడీ సో కాపీ చేసి పెట్టుకున్నాను, పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసిన వెంటనే నిర్ధారించండి అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే రెస్పాండ్ అనేది సెండ్ అవుతుంది అనమాట వాట్సాప్ గవర్నెన్స్కి. ఇప్పుడు మనకు అమౌంట్ అనేది పడిందా లేదా అనేది చూపిస్తుంది. ఒకవేళ పడకపోతే రీజన్ అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మాకు రెండు విడతల్లో అమౌంట్ అనేది పడడం జరిగింది. ఫస్ట్ విడతలో 838 రూపాయలు నవంబర్ నెలలో అయితే క్రెడిట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఏప్రిల్ నెలలో మేము బుక్ చేసుకుంటే మాకు మే నెలలో అయితే 888 రూపాయలు అయితే రెండో విడతకి సంబంధించిన అమౌంట్ అనేది రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఇక్కడ మనకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మొదటి విడత, రెండో విడతకి సంబంధించిన పేమెంట్లు అనేవి పడినాయి లేదా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇక మూడో విడత వచ్చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే ప్రజెంట్ ఆగస్ట్ నెల నుంచి అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి మరియు ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ పైలట్ ప్రాజెక్ట్లో భాగంగా సో ఇక్కడ అక్కడ సక్సెస్ అయితే ఖచ్చితంగా ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది డైరెక్ట్గా ఫ్రీగా వస్తుంది. సబ్సిడీ అమౌంట్ మాత్రము ఖాతాలకు అయితే చేరుతుందన్నమాట. అంటే ముందు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి ప్రభుత్వం చెప్తుందన్నమాట. యాక్చువల్గా మొదటి విడత, రెండో విడత మాత్రము మనం అమౌంట్ అనేది పే చేసిన తర్వాత మన యొక్క ఖాతాలకు సబ్సిడీ అమౌంట్ జమ అయ్యేది. సో కాబట్టి ఈ విధంగా సో మనకు దీపం పథకానికి సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి లేటెస్ట్గా ఉన్నటువంటి సమాచారాన్ని నేను మీకు అందించానని అనుకుంటున్నాను. ఇకపోతే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొంతమందికి అన్ని కరెక్ట్గా ఉన్నా కానీ అమౌంట్ అనేది పడలేదని చెప్తున్నారు. సో వాటన్నిటినీ కూడా టెక్నికల్ ఇష్యూ కింద అయితే ప్రభుత్వం సాల్వ్ చేస్తామని చెప్పింది. సో అందరూ కూడా ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేటివి మీ ఖాతాలకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పిందనమాట. అలానే ఇక్కడ ముఖ్యంగా మీరు ఇంకా కూడా మీ యొక్క గ్యాస్ ఏజెన్సీ దగ్గర మీ యొక్క ఆధార్ సీడింగ్ చేయించుకోకపోవడం, అదేవిధంగా రేషన్ కార్డ్ సీడింగ్ అనేది చేయించుకోకపోవడం జరిగినట్లయితే వెంటనే వాటన్నిటిని కూడా ఇచ్చేసి మీరు సీడింగ్ అనేది చేయించుకోండి. ముఖ్యంగా ఎన్పిసి అనేది యాక్టివ్లో పెట్టుకోవడం చాలా అవసరం అనమాట.
ఎన్పిసి అనేది యాక్టివ్లో ఉంటేనే పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేటివి మీ ఖాతాలకు చేరుతాయి. ఎందుకంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో అయితే అమౌంట్స్ అనేటివి పే చేస్తుంది గవర్నమెంట్స్. సో కాబట్టి మీకు డైరెక్ట్గా అమౌంట్ అనేది పడిపోతుంది. ఆధార్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు అనేటివి క్రెడిట్ అయిపోతాయి. కాబట్టి మీరు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ సీడింగ్ అనేది చేయించండి, ఎన్పిసి అనేది యాక్టివ్ చేయించండి. అప్పుడే మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేటివి మీకు రావడం జరుగుతుంది. రీసెంట్గా తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలామంది కూడా ఎన్పిసి అనేది ఇన్యాక్టివ్లో ఉండడం కారణంగా అమౌంట్ అనేది క్రెడిట్ కాలేదు. సో కాబట్టి ప్రభుత్వం నుంచి కొంత టెక్నికల్ ఇష్యూ వల్ల కొంతమందికి డబ్బులు పడకపోవడము మరియు మనం చేసుకున్నటువంటి తప్పిదాల వల్ల అమౌంట్ అనేది పడకపోవడం అయితే జరుగుతుంది. అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా మీకు అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరుగుతుంది. యాక్చువల్గా నేను గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మొదట్లోనే ఆధార్ సీడింగ్ ఎన్పిసి అనేది యాక్టివ్ చేశాను మా అమ్మగారికి. సో మాకు అమౌంట్ అనేది క్రెడిట్ అయింది, ఎగ్జాంపుల్కి నేనే అన్నమాట. సో ఇక్కడ నేను మీకు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్కి ప్రూఫ్ కింద. సో కాబట్టి అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ అన్నింటినీ కూడా వెంటనే తెలుసుకొని నేను మీకు వీడియో రూపంలో అయితే తెలియజేస్తాను. ఓకేనా? మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్లో ఉంది. ఓకేనా? Thank you for watching.